గౌరవనీయులైన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు అత్యున్నత పదవులను అధిరోహించాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ నిలుముసలి గ్రామం సర్పంచ్ మధుసూదన్ రెడ్డి దంపతులు. రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు రమేష్ నాయుడు, పవన్ రెడ్డి, పమజుల రవి, విజయ్, మధుసూదన్ రెడ్డి. ఇందుకూరుపేట మండలం కొత్తూరు బీజేపీ నాయకులకు, గ్రామస్తులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు కైలాసం లావణ్య, మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు, కైలాసం శ్రీనివాసరెడ్డి, బీజేపీ కార్యవర్గ సభ్యులు. ఇందుకూరుపేట మండలం కొత్తూరు ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు కొత్తూరు సర్పంచ్ ఈగా విజయమ్మ, ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి అబ్బిరెడ్డి.
Happy new year Ramana. Yeah కనుక.
నా పేరా సుధాకర్ రెడ్డి, మంగళపురం సుధాకర్ రెడ్డి, యూనివర్సిటీ పాల డైరీ అధ్యక్షుల్ని. ముందుగా Nellore జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే శ్రీ శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, రావేళ్ల వీరేంద్ర చౌదరి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా పాల డైరీ పాల ఉత్పత్తిదారుల పాల ఉత్పత్తిదారులకి, గ్రామంలో ఉండే అన్ని వర్గాల వారికి మా డైరీ పాలకవర్గం తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ డైరీ తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ బాధ్యతలు గ్రామ ప్రజలు నాకు బాధ్యతలు ఒప్ప అప్పగించారు. ఆ రోజు డైరీ కొంచెం క్షీణ స్థితిలో ఉండింది. అంటే పొలాలంతా గుంటలు దోసేసి, పశువులన్నీ అమ్మేసేసి పాలు తగ్గిపోయి కొంచెం ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉండింది. అప్పుడు చర్మ సుధాకర్ రెడ్డి గారు గంగపట్నం సిండికేట్ బ్యాంకులో మేనేజర్తో మాట్లాడి ఒక పన్నెండు మందికి బర్రెలు లోన్లు ఇప్పించి మళ్ళీ పాలు పెరిగేటట్టు చేసి దీన్ని నిలబెట్టారు. ఎన్ని డైరీలు ఉన్నా అవన్నీ నిలవలేక, విజయ డైరీ లేక ముందు అవి నిలవలేక తీసేసారు. గ్రామస్తులు అందరూ విజయ డైరీ ఉండాలని చెప్పి దాంతో దీనికి సహకరించి అందరూ దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పే దాంతో దీనికి అందరూ సహకరించి డెవలప్ చేశారు దీన్ని.
ఈరోజు రైతులకి ఎంతమందికి?
ఈరోజు.